హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈ రోజైతే చాలా ప్రశాంతంగా ఉంది. సో మన తోటలో కూర్చోవడానికి కూడా నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. తోట అయితే చాలా అద్భుతంగా క్లీన్ గ్రోతింగ్ తోటి అద్భుతంగా వస్తూ ఉందండి. సో ఎటువంటి ముడత కానీ, దోమ కానీ, నల్లి కానీ లేకుండా చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ తోటి తోట అయితే వస్తూ ఉంది. సో చాలా హ్యాపీగా ఉంది. సో కాకపోతే మనకు ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణానికి చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతున్నాయి. అందులో ముఖ్యంగా పండాకు సమస్య ఒకటి. సో ఈ వర్షాలు పడుతున్నటువంటి ప్రభావానికి, అదేవిధంగా ఎండలు కొడుతున్నటువంటి ప్రభావానికి, వర్షాలు పడి ఎండలు కొడుతున్నటువంటి ప్రభావానికి ఈ యొక్క పండాకు సమస్య ఒకటి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు కొమ్మకుల్లుడు సమస్య ఒకటి. అండ్ మూడోది చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క బొబ్బర వైరస్ అనేది విజృంభించడం అనేది మూడు. ఈ మూడు సమస్యలు అనేవి అధికంగా వస్తూ ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా నేను చెప్పినటువంటి జాగ్రత్తలను పాటించండి. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు 100% వీటి నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా మనకు పీడిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రాబ్లం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పండాకు సమస్య. ఈ పండాకు సమస్య నుంచి మనము ఉపలబ్ధి ఏ విధంగా పొందాలి? సో నేను చెప్పేది ఒకటండి, పండాకు సమస్యకి మొదటగా మీరు చేద్దాము అనుకుంటే M45 లేదా యాంట్రాకాల్ అనేటువంటి స్ప్రే చేయండి. వీటితో కనుక తగ్గలేదు అంటే కనుక ఫర్దర్ స్టెప్ కింద కస్టోడియా కానీ, మెరివన్ కానీ, బిఎస్ఎఫ్ కంపెనీలో మెరివన్ అనేది దొరుకుతుంది, అది కానీ కొట్టండి. సో అది వాటితో కూడా తగ్గట్లేదు, నాకు కొమ్మకుళ్ళుడు సమస్య కూడా అధికంగా ఉంది, పండాకు సమస్య కూడా దారుణంగా ఉంది అంటే కనుక మనకు బేర్ కంపెనీలో అసర్బో అనేది దొరుకుతుంది, లేదా ఈ బిఎస్ఎఫ్ కంపెనీలో ఉన్నటువంటి మెరివన్ లేదా సింజెంటా కంపెనీలో ఉన్నటువంటి మెరివియన్ డియో అని చెప్పేసి ఉంటుంది. ఈ మూడిట్లో ఏదో ఒక మందు తీసుకొచ్చి కొట్టారంటే ఖచ్చితంగా ఈ యొక్క పండాకు సమస్య, అదేవిధంగా కొమ్మకుళ్ళుడు సమస్య అయితే అద్భుతంగా తగ్గిపోతుంది. సో మేజర్గా వచ్చేసి నా రికమెండేషన్గా చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వారి అసర్బో అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇటు కొమ్మకుళ్ళుడు సమస్య నుంచి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పండాకు సమస్య నుంచి అద్భుతంగా మనకు రక్షణనిచ్చి తోట కూడా నల్లగా మంచిగా ఏపుగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో నేను నా తోటలో యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో గత సంవత్సరం కూడా యూజ్ చేశాను, ఇప్పుడు కూడా ఒక స్ప్రే అయితే చేయడం జరిగింది. మీకైతే ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అయితే తెలపడం అయితే జరిగిందండి. సో మీకు కొమ్మకుల్లుడు సమస్య, పండాకు సమస్య ఉన్నట్లు ఖచ్చితంగా ఈ యొక్క స్ప్రేయింగ్ అయితే వాడుకోండి, మీకు అద్భుతంగా ఉంటుంది. సో రెండవ సమస్య కనుక చూసుకున్నట్లయితే మనము కొమ్మకుల్లుడు సమస్య గురించి కూడా మనం క్లియర్గా అయితే మీకు చెప్పాను. మొదటి సమస్య పండాకు గురించి, రెండవ సమస్య కొమ్మకుల్లుడు గురించి కూడా మీకు అయితే క్లుప్తంగా వివరించానైతే అనుకుంటున్నాను. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలపండి, నేను మీకు ఇంకా క్లియర్నెస్గా ఇస్తాను.
సో ఇక మూడవ సమస్య, అసలైన సమస్య వైరస్ తెగుళ్ళు, బొబ్బర వైరస్లు చాలా వస్తున్నాయి అంటున్నారు. సో ప్రతి ఒక్క రైతు మహాశయులు మనకు ఫోన్ చేసినటువంటి ప్రతి ఒక్క మహా రైతు మహాశయులు కూడా ఇదే కారణాలని తెలుపుతా ఉన్నారు. సో వైరస్ వస్తూ ఉంది, వైరస్ వస్తూ ఉంది, వైరస్ వస్తూ ఉంది. సో అన్న ఒక్కటి చెప్తాను నేను, మీరు దోమని కంట్రోల్ చేసుకోండి మీ తోటలో. మొదట మీరు దోమకు కంచేసుకున్నట్లయితే వైరస్ అనేది ఖచ్చితంగా మీరు అరికట్టినట్లనే అనుకోవచ్చు. సో కాబట్టి మొదట మీరు దోమకు కంచేయండి. సో దోమకు కంచేయాలంటే మీరు చేసేటువంటి ప్రతి స్ప్రేయింగ్లో కూడా దోమ మందులు చేయండి. సో మీకు చెప్పనే చెప్పాను నేను, SLR 525, రోన్ఫెన్, అదేవిధంగా నీమాయిల్ కంటెంట్ యూజ్ చేయమని చెప్పాను. మీకు గత వీడియోలో కూడా మీకు తెలపడం అనేది జరిగింది. ఈ వైరస్ నుంచి మీరు మీ బొబ్బర వైరస్ నుంచి కాపాడుకోవాలంటే ఈ దోమ మందులు ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. రోన్ఫెన్, SLR 525, షఫీనా, ఎఫికాన్, మీకు మీ బడ్జెట్కి తగ్గట్టుగా ఎక్కువ పెట్టగలుగుతా అంటే కొంచెం కాస్టబుల్ మందులు కొట్టండి, ఇబ్బంది ఏం లేదు, దానికి తగ్గట్టే రిజల్ట్ అనేది ఉంటుంది. అంత బడ్జెట్ లేదనుకుంటే రోన్ఫెన్ లాంటిది, SLR 525 లాంటిది, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క వేరే మనకు ప్రైడ్ ప్యాకెట్లు కూడా దొరుకుతూ ఉంటాయి, ఆస్టమా ప్రైడ్ దొరుకుతూ ఉంటాయి, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆర్తిన్ పౌడర్లు దొరుకుతూ ఉంటుంది, అట్టారా దొరుకుతూ ఉంటుంది. వీటిని మీరు రెగ్యులర్గా స్ప్రే చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ యొక్క తెల్లదోమ పచ్చదోమ నుంచి మీరు నివారణ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ తోటలో వైరస్ అయితే కంట్రోల్లో ఉంటుందండి. అదేవిధంగా మీకు చెప్పినటువంటి విశ్వ మందు, సో ఇప్పుడు ఈ రిజల్ట్ కనబడుతున్నటువంటి మందు ఏదైతే ఉందో చూడండి ఎంత అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉందో, ఒక్కసారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్లో ఉందో. సో తోట చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో ఇంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ ఉన్నప్పటికీ కూడా మనకు వైరస్ తెగులు అనేవి దగ్గరికి రావు. సో ఎందుకు రావు అంటే మనం తెల్లదోమ పచ్చదోమని మనము కంట్రోల్లో ఉంచుకుంటున్నాం. సో తెల్లదోమ పచ్చదోమని మనం కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే 100% ఖచ్చితంగా మనము ఈ యొక్క వైరస్ తెగుళ్లను కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు నేను కొట్టి ఎగ్జాక్ట్గా విశ్వమందును కొట్టి ఇవాళకి 7 రోజులు అవుతుంది. సో 7 డేస్ అయినప్పుడు చూడండి ఎంత అద్భుతంగా, ఇంకా దగ్గర దగ్గర 7 రోజులు కంప్లీట్ అయిందంటే ఇంకా కనీసానికి ఒక 6 రోజులు ఈ గ్రోత్ అనేది వస్తుంది, 6 నుంచి 7 రోజులు వస్తుంది. సో 15 రోజుల వరకు అద్భుతమైనటువంటి ఎదుగుదల, పురుగు దోమ ముడత కంట్రోల్ చేసుకుంటూ మంచి ఎదుగుదల వచ్చేటువంటి మందు ఏదైనా ఉందంటే అది విశ్వ అండి. మీరు 100% ఒకసారి వాడుకోండి. ఇప్పుడు దీన్ని వాడిన తర్వాత నేను ఒక్కసారి చెప్పాను మీకు, అసర్బో ప్లస్ దాని పక్కన వచ్చేసి మనకు M40 అసర్బో కొట్టడం జరిగింది, అగ్రిప్రో కొట్టడం జరిగింది, రోన్ఫెన్ కలిపి కొట్టడం జరిగింది. అగ్రిప్రో, అసర్బో అండ్ రోన్ఫెన్ ఈ మూడింటి కాంబినేషన్లో కొట్టడం జరిగింది. ఎందుకంటే నా దాంట్లో కొంచెం కొద్దిపాటుగా అక్కడక్కడ మనకు ఈ కొమ్మ తెగుళ్ళు కనబడ్డాయి, అదేవిధంగా పండాకు సమస్య అనేది కనబడింది కాబట్టి ఈ స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో రైతు మహాశయులు నేను గమనించి చెప్పేది ఒకటే అండి, బొబ్బరిని కంట్రోల్ ఉంచుకోవాలంటే తెల్లదోమ కంట్రోల్లో ఉండాలి.
ఏదేదో మందులు తీసుకొచ్చి వైరస్ కంట్రోల్ అని ఇది అని అదని ఏది కొట్టబాకండి. వైరస్ కంట్రోల్ చేసుకునేటువంటి మందు ఏది లేదండి ఇవాటి వరకు మార్కెట్లో రాదు, నాకు తెలిసిన అనుభవం వరకు. మీరు అడ్డాగోలుగా ఎవరో ఏదో చెప్తున్నారని వైరస్ సంబంధించినటువంటి మందులు తెచ్చుకోబాకండి, కొట్టుకోబాకండి, దానివల్ల ఫలితం అయితే లేదు. ఈ యొక్క మందుల్ని కొట్టుకోండి. నేను చెప్పేటువంటి రీజన్ టెక్నికల్ కావచ్చు, ప్రైడ్ కావచ్చు, అట్టారా కావచ్చు, షెఫీనా కావచ్చు, రోన్ఫెన్ కావచ్చు, SLR 525 కావచ్చు, వీటిని కొట్టుకోండి. వీటిని కొట్టుకున్నట్లయితే మీరు 100% ఈ యొక్క తెల్లదోమ నుంచి ఉధృతి నుంచి బయటపడతారు. అదేవిధంగా ఈ యొక్క వైరస్ తెగుల నుంచి కూడా బయటపడతారండి. సో క్లియర్ కట్గా మీకైతే మ్యాక్సిమం యొక్క వైరస్ తెగుళ్ళ నుంచి బయటపడేటువంటి క్లియర్ రూట్స్ అయితే మీకు చెప్పాను అనుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ప్రతి ఒక్క స్ప్రేయింగ్లో మీరు కనీసానికి 10 రోజుల నుంచి 15 రోజుల వ్యవధిలో ఒక్కసారైనా ఈ వైరస్ ఎక్కువగా వచ్చేటువంటి వారు నీమ్ ఆయిల్ని 100% యూజ్ చేయండి. సో ఇది మర్చిపోకండి. నీమ్ ఆయిల్ అనేది 2-3 స్ప్రేలకు ఒకసారి ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉండండి. చెట్టుని చేదు చేస్తూ ఉన్నట్లయితే వీలైనంత వరకు మన దోమను కూడా ఇంకా ఉధృతిని అనేది తగ్గించుకోవచ్చండి. సో ఇదండి ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.